అందరికీ హాయ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూద్దామండి. ముందుగా చూడండి, నేనైతే ఇది వర్క్ బ్లౌజ్ అండి. నేను టక్స్ గిట్ల అన్నీ వేసేసాను. మీకు ఈజీగా షేప్ బెల్ట్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తానండి. ముందుగా మనం షేప్ బెల్ట్ అయితే ఏ విధంగా రెడీ చేసుకుంటామో ఇలా చూసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టి చూసుకున్న తర్వాత ఓపెన్ చేసుకోవాలి మనం. ఈ విధంగా ఓపెన్ చేసుకొని మనకు లైనింగ్ వైపు ఉన్నదాన్ని ఈ విధంగా నేను చూపించే విధంగా పట్టుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది మనకైతే షేప్ బెల్ట్ అనేది వేయడం. చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకొని ఎప్పుడైనా సరే ఒక పావించు క్లాత్ అయితే ఆ విధంగా క్రాస్గా వదిలేయాలండి. మనం షేప్ బెల్ట్ వేసేది దగ్గరగా వేసుకుంటే మనకు సమానంగా వచ్చేసి లాగినట్టుగా అయిపోతుంది. ఆ విధంగా పెట్టేసుకొని చూడండి, ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ మిడిల్లో ఉన్న టక్స్ ఉంటుంది కదా, దాన్ని ముందుగా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. లేదు అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి, ఇలా కొంచెం చిన్న కుట్టు అయితే పెట్టుకోండి. మనకు ఎందుకంటే షేప్ బెల్ట్ అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. కుట్టు అనేది చిన్నగా ఉంటే నీట్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మనకు అటు సైడ్ ఉంటుందిగా మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు పీసులు. మనం ఎంత ఖర్చు అయితే వదులుకున్నామో ఆ ఖర్చు ప్రకారంగా చూడండి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ముందుగా కుట్టుకున్న కుట్టు పైనకు వచ్చేలాగా చూసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని దానిపైన నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా ఇలా ఇలా వేసినా కూడా మనకు ఖర్చు అనేది కనిపించదండి. షేప్ బెల్ట్ కూడా మనకు అణిగినట్టుగా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది. చూడండి, మనకు ముందు ఏదైతే జాయింటింగ్ చేసుకున్నామో దానిపైన నుంచే స్టిచ్ వచ్చేలాగా చూసుకోండి. చూడండి, ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఈ కొంచెం పీస్ అనేది కట్ చేసుకుంటే మనకు సమానంగా వచ్చేస్తుంది. చూడండి, ఫ్రంట్ పార్ట్కు మన షేప్ బెల్ట్ జాయింటింగ్ చేసిన కప్పు అనేది చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే సూపర్గా వేసుకోవచ్చండి. షేప్ బెల్ట్ చాలా ఈజీగా మనకు రివర్స్ చేస్తే ఏది ఎటు సైడ్ వస్తుందో అన్న కన్ఫ్యూజన్ కూడా లేకుండా ఇలా నీట్గా అయితే షేప్ బెల్ట్ అయితే వేసుకోవచ్చండి. చూసేయండి, చూసారా, కుట్టు అనేది కూడా కొంచెం చిన్న కుట్టు పెట్టుకుంటే మనకు అలా నీట్గా కనిపిస్తుంది ఫ్రంట్కి కూడా. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి అయితే ఇంకొక సైడ్ అయితే చూద్దామండి. ఇది కూడా సేమ్ అండి, మనం కుట్టేది ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా షేప్ బెల్ట్ పెట్టేసుకోండి. ముందు ఎలా అయితే చూపించానో అలా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ షేప్ బెల్ట్ అయితే ఓపెన్ చేసుకోండి. కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది ఈ విధంగా అయితే. ఇలా ఓపెన్ చేసుకొని ఇప్పుడు ఇది పైనకు పెట్టుకోవాలి. ఇందాక కుట్టినప్పుడు షేప్ బెల్ట్ కిందికి ఉంది, మెయిన్ క్లాత్ పైనకు ఉంది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు షేప్ బెల్ట్ పైనకు వస్తుంది, మనకు ఫ్రంట్ పార్ట్ టక్స్ కిందికి వెళ్తుందండి. చూడండి, మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, ఒకటేమో షేప్ బెల్ట్ పైన నుంచి కుట్టుకుంటాము, ఒకటి కింద నుంచి స్టిచ్ చేసుకుంటాము. అప్పుడు మనకు రెండు సమానంగా ఎక్కువ ఎటు ఆపోజిట్లో కూడా రావండి, నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఈ విధంగా.
ఇలా ఇలా స్టిచ్ వేసుకొని సేమ్ ఇందాక వీడియో మనము ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్ ఏమో ఫ్రంట్ నుండి ఫోల్డ్ చేస్తాము ఉక్స్ పట్టి నుంచి, ఇది వచ్చేసి మనం నడుం సైడ్ నుంచి ఫోల్డ్ చేస్తామండి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ మళ్ళీ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కొంచెం కొంచెంగా క్లాత్ను ఫోల్డ్ చేసుకుంటూ దానిపై నుంచి స్టిచ్ వేసుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసుకుంటే మనకు ఉక్స్ పట్టి కాజా పట్టీలు వేసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సమానంగా నీట్గా వస్తుందండి. షేప్ అనేది కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, షేప్ అయితే కూడా సూపర్గా వచ్చేసింది. నీట్ ఫినిషింగ్ కూడా ఉంటుందండి. అలానే ఖర్చు కూడా ఏం కనిపించదు. చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు షేప్ బెల్ట్ అయితే. చూడండి రెండు సైడ్లు వేసి చూపించాను. ఇంకెవరికైనా అర్థం కాలేదు అనుకుంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, నేను మళ్ళీ కూడా చూపిస్తాను ఒకసారి. చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో. వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you thank you for watching.